నమస్కారం అండి, welcome to Sasi media. ప్రస్తుతం మనమైతే ప్రకాశం బ్యారేజ్ మీద ఉన్నాం. ప్రకాశం బ్యారేజ్కి సంబంధించి అరవై తొమ్మిదవ గేట్ ఏదైతే ఉందో అది పాక్షికంగా దెబ్బతినడం జరిగింది. గేటుకైతే ఎటువంటి ప్రమాదం లేదు, కానీ దానికి సపోర్టింగ్గా ఉన్నటువంటి ఒక బీమ్ ఏదైతే ఉందో అది బోటు ఢీకొనడం వల్ల కొద్దిగా పగుళ్ళు అయితే వచ్చినాయి. ప్రధానంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ ఈ అరవై తొమ్మిదవ నెంబర్ గేట్ని ఢీకొట్టినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో మూడు బోట్లు అయితే ఇక్కడ ఢీకొట్టడం జరిగింది. ఒకటి తిరగబడింది, రెండైతే ఈ దిమ్మలను ఆనుకుపోయి అలా నిలబడిపోయినాయి. ఈ ప్రత్యేకంగా ఈ బోట్స్ గురించి ఎందుకు చెప్పాలంటే, నిన్న చంద్రబాబు గారు ప్రస్తావించినటువంటి ఒక విషయం ఏంటంటే, రాష్ట్రంలో వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తుంటే దీని వెనక ఏమైనా కుట్ర కోణాలు ఉన్నాయేమోనని అనిపిస్తుందని ఆయన చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించి ఇక్కడ నిలిచిపోయినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు బోట్స్కి సంబంధించినటువంటి కలర్ కూడా వైసీపీ రంగులు ఆ బోట్స్కి వేయడం జరిగింది, వేసి ఉన్నాయి. మరి దీని వెనక కూడా ఏమైనా కుట్ర కోణం ఉందేమోనని చెప్పేసి ప్రజలు అనుమానిస్తున్నటువంటి పరిస్థితి. మనం ఎందుకు మాట్లాడుకోవాలంటే, గతంలో ఐదు లక్షలు ఆరు లక్షల వరద జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టైంలోనే ఇలానే ఒక బోటు గేటుకు అడ్డం పడితే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోతుంది, రాజధానిగా అమరావతి పనికిరాదని చెప్పేసి రకరకాలుగా మాట్లాడడం అయితే జరిగింది. ఇప్పుడు దాదాపుగా పదకొండు లక్షల పైబడి క్యూసెక్కుల వరద కృష్ణా రివర్కి వచ్చినప్పటికీ అమరావతి ప్రాంతంలో చుక్క నీరు కూడా నిలబడినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ నిలబడిపోయినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటి రంగులను చూసి ప్రజలకైతే రకరకాల అనుమానాలు అయితే వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మీరే ఒకసారి గమనించవచ్చు. దానికి ఉన్నటువంటి రంగులు ఒకసారి చూపించండి. ఆ బోట్ రంగులు మీరు చూడండి, వైసీపీ జెండాలో ఉన్నటువంటి రంగులు ఏవైతే ఉన్నాయో ఆ రంగుల్నే ఆ బోటుకి వేసినటువంటి పరిస్థితి. మరి దీన్ని బట్టి మీరే ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వచ్చారు, వరదలో నిలబడి ప్రభుత్వం పనిచేయట్లేదు, ప్రజలకు ఏం అందట్లేదని మాట్లాడుతున్నారు. ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా మంత్రులు, ఎమ్మెల్యేలతో సహా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటికి కూడా వెళ్లకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏం కావాలని చెప్పేసి అనుక్షణం పరితపిస్తూ కేవలం రెండు గంటలు మాత్రమే నైట్ టైంలో ఆయన మొన్న నిద్రపోయినటువంటి పరిస్థితి. అలా సహాయం చేస్తుంటే ఆయన వచ్చి ప్రజలకి ఏం చేయట్లేదు, చంద్రబాబు ఫోటోషూట్లు చేస్తున్నాడు అని చెప్తూ చెప్తూ ఉన్నాడు. మరి ఈ బోట్లు ఇక్కడ నిలబడిపోతే దీని వెనక కూడా ఏదైనా కుట్రకోణం ఉందేమోనని చెప్పేసి మనందరం కూడా ఆలోచించవలసినటువంటి పరిస్థితి. ఒకసారి మీరే దయచేసి ఆలోచించండి. ఇంత వరద వచ్చినా కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ విజయవాడ దగ్గర నుంచి దివిసీమ వరకు కరకట్ట వెంబడి గస్తీ తిరుగుతూ పహారా కాస్తూ ఇంత చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఇంత సహాయం చేయకపోగా ఆయన ప్రభుత్వం మీద నిందలు మోపి వెళ్ళడం అనేది ఎంతవరకు సమంజసం అని మీరు అనుకుంటున్నారు? ఒకసారి ఈ తిరగబడిపోయినటువంటి బోట్లు ఒకసారి చూడండి. ఇది మొదటి బోటు, ఇంకా మిగతా రెండు బోట్లు కూడా ఒకసారి చూద్దాం పదండి. అట్లా ఆ పక్కకు తీసుకెళ్ళి ఒకసారి ఇక్కడ తిరగబడిపోయినటువంటి బోటును చూడొచ్చు. అలానే అక్కడ చిక్కుకున్నటువంటి మరో బోటును కూడా మీరు చూడొచ్చు. ఒకసారి ఈ బోట్స్కి వేసినటువంటి కలర్స్ని మనం ఆ పక్కకి వెళ్తే క్లియర్గా కనిపిస్తుంది. మరి వీటిని చూసిన తర్వాత మీరే ఆలోచించండి, ఇంత వరద వస్తున్న టైంలో కేవలం ఈ రంగులు వేసిన బోట్లు మాత్రం ఎందుకు కొట్టుకొచ్చినాయి? వందల కొలది బోట్లు కృష్ణానది ఎగువ భాగంలో ఉన్నప్పటికీ ఈ రంగులు వేసినటువంటి వైసీపీ కలర్స్ వేసినటువంటి బోట్లు మాత్రం ఎందుకు కొట్టుకొచ్చినాయి అనేది ప్రజలు కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.